సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే చాలామంది మన ఛానల్ అయితే చూస్తున్నారు. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారండి. ఫస్ట్ టైం మనకు కొత్తగా, అలాగే ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అయితే చూద్దామండి. సౌత్ ఫేసింగ్ ఇది చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఎలివేషన్ అదిని గ్లాస్ అది తీసుకున్నారు. గేట్ కూడా మనకి ఫేసింగ్ అనేది ఇరవై ఏడు వచ్చింది ఫ్రెండ్స్. ఇది లోతు వచ్చి యాభై యాభై తొమ్మిది స్క్వేర్ బిట్ అయితే రావడం జరిగింది. ఇదంతా పార్కింగ్ ఫ్రెండ్స్. ఇది పార్కింగ్ కూడా చాలా స్పేసెస్గా అయితే ఇచ్చారండి. మన పెద్ద సైజ్ కార్స్ కానీ ఇవన్నీ కూడా, ఇనోవా కానీ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే పార్కింగ్ చాలా ఈజీ అయితే ఉంటుంది, ఇబ్బంది అయితే ఏమి ఉండదు. అలాగే సెట్ బ్యాక్ కూడా మనకి టూ అండ్ హాఫ్ అయితే సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, సెట్ బ్యాక్ కూడా స్పేసెస్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. పైకి వెళ్ళడానికి అయితే స్టెప్స్ ఇచ్చారండి, చూస్తున్నారు కదండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ చేస్తున్నారు. లైక్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks friends. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. మెయిన్ డోర్ వచ్చి మనకి టూ డోర్ సిస్టమ్ అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి డబుల్ డోర్ అయితే రావడం జరిగిందండి మెయిన్ ఎంట్రన్స్లో, వాస్తు ప్రకారంగా తీసుకున్నారండి. అలాగే మనకి ఇక్కడ గ్లాస్ డిజైన్తో అయితే రావడం జరిగింది. కంప్లీట్గా టేకుతో అయితే రావడం జరుగుతుందండి డోర్ అంతా కూడా. ఇరవై ఏడు యాభై తొమ్మిది మనకి స్క్వేర్ యార్డ్స్లో అయితే వన్ సెవెంటీ సెవెన్ నూట డెబ్బై ఏడు గజాల్లో అయితే రావడం అయితే జరిగిందండి. హౌస్ అనేది మంచి బడ్జెట్లో ఉంది, అలాగే మంచి ఏరియాలో ఉంది. లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. హాల్ చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా హాల్ అండి. హాల్ వచ్చేసి మనకి పద్దెనిమిది ఇంటూ పదకొండు సైజెస్తో స్పేసెస్గా అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదండి, అంతా హాల్ అయితే రావడం అయితే జరిగింది. చాలా స్పేసెస్గా అయితే వచ్చిందండి. ఇక్కడ ఫర్నిచర్ వర్క్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఇది సెమీ ఫినిష్డ్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫర్నిచర్ అయితే చేయలేదు. రోలైట్స్ అవి కూడా తీసుకున్నారండి. హాల్లో కూడా డీసెంట్గా ఉంది. వెంటిలేషన్ అది కూడా చాలా బాగుందండి. ఇక్కడైతే పార్టీషన్ కింద తీసుకున్నట్టయితే మనకి సపరేట్ అవుతుంది. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే తీసుకున్నారండి. టోటల్గా టూ రూమ్స్ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే తీసుకున్నారు. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి మనకి పదమూడున్నర ఇంటూ పదకొండు సైజ్తో అయితే రావడం జరుగుతుందండి. స్పేసెస్గా అయితే రా వచ్చిందండి. చూస్తున్నారు కదా, లొకేషన్ వచ్చి మనకి సర్పవరం కాకినాడ దగ్గరలో అయితే రావడం అయితే జరిగిందండి. ఇది అన్నిటికీ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇక్కడ వాటర్ కూడా మనకి స్వీట్ వాటర్ ఏరియా అండి. కంప్లీట్ డీటెయిల్స్కి అయితే ఇక్కడ నా నెంబర్ ఇస్తాను, నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత అయితే కాల్ చేయండి. ఇది వెస్ట్రన్ వస్తుంది. ఇంకా వర్క్స్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అనేది చాలా బాగుందండి. టాప్ ఎడ్జ్ వరకు కూడా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. ఇదంతా కూడా హాల్ అయితే రావడం జరిగిందండి. హాల్ కూడా స్పేసెస్గా అయితే వచ్చింది. ఇక్కడ విండోస్ చూస్తున్నారు కదా, విండోస్ వచ్చి మనకి యూపీవీసీ విండోస్ అయితే రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా టాప్ ఇచ్చేస్ వరకు అయితే తీసుకున్నారండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా వస్తుంది, చిల్డ్రన్ బెడ్రూమ్ ఏరియా. ఇక్కడ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే తీసుకున్నారండి. కిచెన్ కూడా చాలా పెద్దదిగా అయితే వచ్చింది. నూట డెబ్బై ఏడు గజాల్లో ఇల్లు అంటే చాలా చాలా అన్నీ కూడా అన్ని రూమ్స్ కూడా మనకి ఏంటంటే స్పేసెస్గా అయితే రావడం జరిగింది. చాలా స్పేసెస్ అయితే రావడం జరిగింది. రూప్లైట్ చూస్తున్నారు కదా, ఈ రూమ్ సైజెస్ వస్తే మనకి పదకొండున్నర ఇంటూ పది సైజెస్ అయితే రావడం జరుగుతుందండి. దీనికి కూడా అటాచ్డ్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. Thank you friends. అలాగే ఈ వీడియోని ఎవరికైతే హౌస్ కావాలో వాళ్ళకైతే షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, దీనికి కూడా టాప్ ఎడ్జ్ వరకు కూడా టైల్స్ తీసుకున్నారండి. ఈస్ట్ వైపు అయితే మనకి ఎంట్రన్స్ అయితే రావడం జరిగిందండి. పూజ రూమ్ ఫ్రెండ్స్, ఇది పూజ రూమ్ కూడా స్పేసెస్గా అయితే వచ్చింది. కిచెన్ ఒకసారి చూపిస్తానండి. చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. ఎంట్రన్స్ చిన్నదిగా ఉన్నా లోపల అయితే చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కిచెను పది ఇంటూ పదకొండున్నర సైజెస్ అయితే రావడం జరుగుతుందండి. ప్లాట్ఫామ్ చూసారు కదా, ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరుగుతుంది. ఇదంతా కూడా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. ఎంత ఎక్కువ కిచెన్ ఐటమ్స్ ఉన్నా సరే, ఎక్విప్మెంట్ ఉన్నా సరిపోతుంది. ఇదంతా కూడా పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చూస్తున్నారు కదా, ఇది నాలుగున్నర ఇంటూ ఐదు సైజెస్ అయితే రావడం జరుగుతుంది. రూమ్ కూడా స్పేసెస్గా అయితే రావడం జరిగిందండి. అవుట్ సైడ్ ఒకసారి చూపిస్తానండి మీకు.
క్వార్టర్ పాయింట్ ఈశాన్యం అది. ఇది వచ్చేసి అటాచ్ కామన్ వాష్రూమ్ అయితే ఇక్కడ రావడం అయితే జరిగింది. హౌస్ సరౌండింగ్ అంతా కూడా స్పేసెస్ అయితే రావడం జరుగుతుందండి. చూసారు కదండి హౌస్. ఇది ఇండియన్ స్టైల్లో అయితే రావడం జరుగుతుంది. మీకు లాంగ్ సైడ్ సెట్ బ్యాక్ కూడా చూపిస్తాను. ఇది సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి, నెగోషియబుల్ ఫ్రెండ్స్, తగ్గిస్తారండి ఫైనల్గా. మరిన్ని వీడియోస్.